కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, 57 ఉపకులాలలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న మేడి పాపన్న గారికి, అదేవిధంగా జంగ సీనన్న రానట్టుంది, అదేవిధంగా ఎస్ రాజలింగం అన్న ఉప చైర్మన్, అదేవిధంగా దుర్గం రాజేష్ అన్న గారికి, శ్యామన్న గారికి, ఈ వేదికను అలంకరించిన మన ఉపకులాల అధ్యక్షులు తూర్పాటి హనుమంతన్న, ఒలియదాసరి సంఘం జాంగీర్ గారు, సింధు సంఘం పశుపతి గారు, మాస్టర్ కిష్టయ్య గారు, అదేవిధంగా రమేష్ అన్న గారు, మల్లేష్ అన్న గారు, చాలా చాలామంది వేదికను అలంకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. మిత్రులారా, ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఘోరమైన అస్పృశ్యతను ఎదుర్కొని బల్లెకు ఓ బడి బయట ఉండి కిటికీలో నుంచి చూస్తూ చదువుకున్న రోజులను గుర్తు చేసుకుంటే చాలా బాధగా ఉంది మిత్రులారా. ఆ రోజునే కాదు, ఇప్పటికి కూడా భారతదేశంలో అస్పృశ్యత ఇంకా నశించిపోలే. మిత్రులారా, నేను ఒక దళితుని, నేను ఒక ఎస్సీ 57 కులాలలో ఓ చిన్న కులనిచ్చిన మెట్లలో కింద స్థాయిలో ఉన్న ఓ డక్కల కులానికి చెందిన వ్యక్తిని. మిత్రులారా, ఈరోజు ఈ సభను అలంకరించి ఈ స్టేజ్ మీద కూర్చున్నంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అని చెప్తున్నా మిత్రులారా. ఈరోజు కూడా ఏదో ఇంకా భారతదేశంలో అంటరానితనం ఇంకా విచ్చలవిడిగా పెరిగిపోతుంది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్న రాజ్యాంగం ఇప్పటికీ అమలు కావట్లేదు మిత్రులారా. ఇప్పటికైనా మనం స్టేజ్ మీద కింద ఉన్న వాళ్ళు కూడా అస్పృశ్యతను పారదోలాలని మేము కోరుతున్నాను మిత్రులారా. అందరం మనుషులమే, అందరికీ కారేది రక్తమే, పాలు ఎవరికి ఉండే మిత్రులారా. మిత్రులారా, ఇంకొక విషయం, ఈరోజు ఈ స్టేజీ ఎంతో నిండుగా కలకలలాడాలి. చూస్తేనేం కింద లేదు, జనం లేరు సరిగా. అయినా కానీ మనం దీన్ని ప్రారంభించుకుంటున్నాం. చాలామంది వెనుక పూలదండలు వేస్తున్నారు, వాళ్ళు కూడా వస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఎస్ రాజలింగం అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.